Hi అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మామూలుగా స్కూళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయంటే ప్రతిరోజు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏం రైస్ పెట్టాలో లేకపోతే ఏం కర్రీ చేయాలి అని చెప్పి ఇలా ఉంటుంది కదా. సో అందుకోసమే నేను లంచ్ బాక్స్ రెసిపీస్ చేస్తున్నాను. ఇదైతే హెల్తీగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడేలాగా ఉంటుంది. ఒక్కసారి ఇలాగా లంచ్ బాక్స్ రెసిపీస్ని చూసి ట్రై చేసి మీ పిల్లలకి తినిపించండి. చాలా హెల్తీ రెసిపీ అండి. ఈరోజు నేను ఫస్ట్ డే వన్లో పుదీనా రైస్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసం ఒక కప్పు వరకు అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ పైనే అండి, ఇలాగా పుదీనా ఫ్రెష్గా ఉన్నది తీసుకొని వాష్ చేసుకుని, వాష్ చేసుకున్నాక దాంట్లోనే ఒక ఇంచు అల్లము, నాలుగు వెల్లుల్లిపాయ, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అంటే పిల్లలు ఎంత తినగలరు లేకపోతే పెద్దవాళ్ళు ఎంత తినగలరు అంతవరకు పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వాటర్ చే వాటర్ యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ లాగా చేసి పెట్టుకొని ఒక దాంట్లో బౌల్లో తీసి పెట్టుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒక కళాయి పెట్టుకొని కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఆ తర్వాత బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. షాజీరా అంటే షాజీరా లేకపోతే జీలకర్ర అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఆవాలు ఇవి కాకుండా బిర్యానీ పోపు దినుసులు, I mean biryani ఆకు, చెక్క, మొగ్గ, లవంగాలు, యాలకులు, మిరియాలు, ఇలా స్పైసీ యాడ్స్ మాత్రమే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక అలాగే హాఫ్ పెద్దదైతే ఒక హాఫ్ ఎర్రగడ్డ కూడా ఇలా కట్ చేసి ముక్కలుగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అంటే బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక దాంట్లో మనం ప ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న ఈ పుదీనాని వేసేసి కొద్దిగా వాటర్ కూడా కడిగి యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా అది ఆయిల్ తేలే వరకు ఇలా మంచిగా ఫ్రై చేయాలండి. అంటే పచ్చి స్మెల్ పోయి ఆయిల్ అనేది బాగా తేలాలి. అంతవరకు కలబెట్టుకుంటూ బాగా ఫ్రై లాగా చేయండి. ఇలాగ చూస్తే ఇలా టాస్ చేశారనుకోండి చాలా బాగుంటుంది. సో చేసుకుంటూ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఆ పచ్చి స్మెల్ పోయి మంచిగా వచ్చే వరకు బాగా చేయాలండి. అసలు ఇదైతే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. సో ఇలా కొద్దిగా ఆయిల్ తేలినప్పుడు కొద్దిగా పుదీనాని తురుమైనా వేసుకోవచ్చు, ఆకులు ఆకులుగా వేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలపండి. సో ఈ పుదీనా రైస్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ. మార్నింగ్ మార్నింగ్ హడావుడి లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాగ ఆయిల్ అంతా పైకి తేలాక ఇలా అన్నం మీకు ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అంత క్వాంటిటీలో కలుపుకుంటూ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని ఆ తర్వాత టేస్ట్ సరిపోయింది అనుకుంటే ఓకే, లేదంటే కొంచెం అన్నం తక్కువైంది అనుకుంటే యాడ్ చేసుకోండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తప్పకుండా ఇష్టపడతారు. చాలా హెల్తీగా ఉంటుంది. పుదీనా కూడా చాలా హెల్తీ కదా. సో ఆకుకూరలు తినని పిల్లలకి ఇలా చేసి పెట్టారు అంటే తప్పకుండా తింటారండి. ఒక్కసారి మీకు టైం ఉంటే ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. ఇలాగ అంతా అయిపోయాక లాస్ట్లో అంటే లంచ్ బాక్సులకి అలాగైతే మీకు నిమ్మకాయ ఇష్టం ఉంటే ఒక హాఫ్ లెమన్ వరకు పిండి తర్వాత చల్లారాక మాత్రమే లంచ్ బాక్స్లో పెట్టండి, చాలా బాగా ఫ్రెష్గా ఉంటుంది, పిల్లలు తినడానికి ఇష్టపడతారు. మీకు లెమన్ వద్దు అనుకుంటే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. అలా లెమన్ కలుపుకున్నారు అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలాగా నా వేలో ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అసలు తినడానికి సూపర్ టేస్టీగా ఉంది. కొద్దిగా రైతాతోటి సర్వ్ చేసుకున్నారు అంటే మంచిగా తినేస్తారు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. అలాగే పచ్చి ఆనియన్స్తో కూడా తినొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching this video. Thank.